హర్హర్ మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata TV ప్రేక్షకులందరూ కాలభైరవుడు రాజశ్యామలామాత అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. మనం రాశి ఫలాల్లోకి వెళ్లే ముందు ఒక్కసారి మీకు ఒక చిన్న మనవి ఏమిటి అంటే, మన వీడియోలు మీరందరూ లైక్ చేయాలి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే నా యొక్క రిక్వెస్ట్. మరి రాశిఫలాలకి ముందు మన యొక్క కార్యక్రమాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. మహాశివరాత్రి వస్తుంది ఫిబ్రవరి పదిహేను ఆదివారం. ఆ మహాశివరాత్రి రోజు మీకు తెలిసిందే, ఇక్కడ మనం స్ఫటిక శివలింగేశ్వర సమేత స్వర్ణాకర్షణ కాలభైరవ టెంపుల్ మనం నిర్మాణం చేసుకున్నాం. స్ఫటిక శివలింగేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. అలాగే కాలభైరవుడు భైరవి మాత కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అలాంటి ఆ మహాదేవునికి, పార్వతీ పరమేశ్వరులకి ఆ రోజు కళ్యాణం ఉంటుంది. కళ్యాణం అనంతరం మహన్యాస పూర్వక రుద్రాభిషేకం. అలాగే ఈ కళ్యాణం, ఈ రుద్రాభిషేకంలో పాల్గొన్న వారికి పరోక్షంగానైనా సరే లింగోద్భవ కాలంలో వారి పేరుతో ప్రత్యేకమైనటువంటి అభిషేకం చేయబడుతుంది. మీ గోత్రనామాలతో మీ పేరుతో లింగోద్భవ కాలంలో అభిషేకం చేయబడుతుంది. ఇక పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంటే మీ అందరికీ తెలిసిందే. లోక కళ్యాణం మొట్టమొదట జరిగింది వారికే. ఆ దంపతులకి మనం కళ్యాణం చేసినా, ఆ కళ్యాణంలో మనం పార్టిసిపేట్ చేసినా దాంపత్య జీవితంలో సమస్యలు కావచ్చు, వివాహంలో సమస్యలు ఏదైనా సరే మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరేటువంటి మహత్తరమైన, మహనీయమైన, అద్భుతమైన ఘట్టం కళ్యాణం. తదనంతరం లింగోద్భవ కాలంలో అభిషేకం స్ఫటిక శివలింగేశ్వరునికి. ముఖ్యంగా ఈ కళ్యాణంలో పాల్గొన్న వారికి తలంబ్రాలు, పార్వతీ పరమేశ్వరుల మీద వేసినటువంటి తలంబ్రాలు, అలాగే అభిషేకించినటువంటి విభూది, స్వామివారి ప్రసాదం, రక్షలు కూడా మీకు పోస్టు చేయబడతాయి. అలాగే ఈ కార్యక్రమం అంతా యూట్యూబ్ లైవ్లో మీరు ఆ రోజు రాత్రి ఏడు గంటల నుంచి చూడొచ్చు. మరి ఆలస్యం చేయకుండా ముందుగానే మీ పేర్లను కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీరు వెంటనే రిజిస్టర్ చేసుకోండి. వివరాలు కూడా తెలియజేయబడతాయి. పార్వతీ కళ్యాణం అంటే చాలు, మీకు వివరాలు వచ్చేస్తాయి. అందరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగానైనా పాల్గొనవచ్చు. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. ధనస్సు రాశి ఫిబ్రవరి నెలలో ఈ ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుందయ్యా అంటే అంటే మీకున్నటువంటి పెద్ద బలంగా చెప్పాలి అంటే ఒక విషయం, ఏ సమస్య గురించి అయినా కాస్త లోతుగా విశ్లేషణ చేయటం, అలాగే ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకోవటం, మిగతా దాన్ని విడిచిపెట్టేయటం, అలా ఆలోచించి ఒక పరిష్కార మార్గాన్ని వెతుక్కోవటం. అంటే ఒక అద్భుతమైన విశ్లేషణతో, ఒక అద్భుతమైనటువంటి పరిశోధనతో మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఎంతవరకు మీరు ఏ ప్రిన్సిపల్స్ని అయితే నమ్ముకున్నారో అది కరెక్టా కాదా అనేటువంటి డౌట్స్ కూడా ఇప్పుడు అంటే రివైజ్ చేసుకుంటారు. నేను చేస్తున్నది రైటా రాంగా, ఒక రకమైనటువంటి ఆలోచన మీలో బయలుదేరుతుంది. ఎంతవరకు నేను ఆలోచించిన మెథడ్స్ కానీ, నేను నడిచిన మార్గం కానీ either good or bad, right or wrong, ఇలాంటివి కూడా మీకు రావటం జరుగుతుంది. అలాగే మీ తండ్రి గారి నుంచి కూడా కాస్త కలిసి వచ్చేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. నూతన కార్యాలకు కూడా శ్రీకారం చుడతారు. అలాగే ఎంతో కాలం మిమ్మల్ని కలవాలని ఎదురు చూస్తున్నటువంటి ఆత్మీయులు కూడా కలిసే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆదాయపరంగా చూసినట్లయితే డబ్బుకైతే పర్వాలేదు, అవసరానికి మీ చేతుల్లో ఉంటాయి. కానీ ఎంత సంపాదించినా ఏదో తెలియని ఆందోళన కూడా మీలో ఉంటుంది. అది కొద్దిగా మీ మైండ్ సెట్ని కొద్దిగా నిదానంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఫ్రెండ్షిప్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీతో మాట్లాడుతూ మీ శత్రువుతో కూడా చేతులు కలిపి మీ విషయాలు వాళ్ళకి చేరదీసేటువంటి పరిస్థితులు ఉంటాయి. చాలా ఫ్రెండ్స్ని ఎంత నమ్మితే అంత ఇబ్బంది పడతారు. అలాగే కుటుంబ సభ్యులతో మాత్రం అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ చేయకండి. వారితో మీకు అభిప్రాయ భేదాలు వస్తే ప్రస్తుతానికి మౌనం వహించడమే చాలా మంచిది. అంతే తప్ప ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళటం అంత మంచిది కాదు. అలాగే మీ సహోదరుల విషయంలో కూడా అంత చక్కగానే ఉంటుంది. అయితే మొదటి పక్షం అంతా బాగున్నప్పటికీ ఈ పదిహేనవ తారీఖు తర్వాత కాస్త ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్న వారికి మాత్రం కాస్త ఇబ్బందులు అయితే ఈ సహోదర వర్గంతో కనిపిస్తూ ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి.
ఈ లేబర్ అగ్రిమెంట్స్ అవి చేసుకుంటారు కదా మేస్త్రులతో, అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా అగ్రిమెంట్ చేసుకోండి. నమ్మకం కంటే అగ్రిమెంట్ ముఖ్యం. కోర్టు వ్యవహారాలు అయితే నిదానంగా ముందుకు వెళ్తాయి. అలాగే రుణ ప్రయత్నాలు మాత్రం అంతగా కలిసి వచ్చే సూచనలు అయితే కనిపించడం లేదు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మీ ప్రయత్నాలు కాస్త ముందుకు సాగుతాయి. ఇక వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు మాత్రం కాస్త గట్టిగానే చేయాలి. నిరుద్యోగులకు అవకాశాలు వస్తాయి కానీ మీరు కాస్త కన్ఫ్యూజన్లో పడతారు. అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా లేదా అనేటువంటి కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకైతే పర్వాలేదు. మీరు పార్టీ మారే ఆలోచనలు చేయటం, అలాగే ఏం చేయాలి అనుకున్న అనుభవజ్ఞులు సంప సంప్రదించటం, సంప్రదించి ఒక నిర్ణయం తీసుకుంటే చాలా బెటర్ అనేది చెప్పాలి. అలాగే ఉద్యోగస్తులకు కూడా సాధారణంగా ఉంది. ఏదైనా మీ సీట్ మారే సూచనలు కూడా ఉన్నాయి. అయితే మీ బ్యాక్డోర్ మీకు కూడా కాస్త తెర వెనుక మీ సీట్ మారటం వెనుక కూడా కొంతమందికి కొంతమంది ప్రయత్నాలు చేసే సూచనలు ఉన్నాయి. పై అధికారులతో కాస్త సఖ్యతగా ఉంటే బాగుంటుంది. వ్యాపారస్తులకైతే బాగానే ఉంది. స్వల్ప లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే బిజినెస్ డెవలప్మెంట్ చేయడం కోసం కాస్త ఐడియాలు చాలా వస్తాయి, కానీ ఇంప్లిమెంటేషన్ విషయంలో మాత్రం సరిగ్గా చేయలేని పరిస్థితి ఉంటుంది. అక్కడ కాస్త వెనకబడేటువంటి సూచనలు ఉన్నాయి. ఇక నూతన పెట్టుబడులకు ఇది అంత సానుకూలంగా లేదు. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులైతే మీ నిర్ణయాలతో వ్యాపారాలను మీరే దెబ్బతీసుకునేటువంటి సూచనలు ఉంటాయి కాబట్టి కాస్త ఆలోచించి నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. షేర్ మార్కెట్ అయితే పర్వాలేదు. షేరింగ్ అంటే ట్రేడింగ్ మీరు తక్కువగా చేసినా పర్వాలేదు, ట్రేడ్ చేయగలుగుతారు. అలాగే సేఫ్ జోన్లోనే ఉంటారు. ఇక చిరు వ్యాపారస్తులకైతే లాభాలు బాగుంటాయి. ప్రయోగాల జోలికి పోకుండా ఉన్న వ్యాపారాన్ని స్థిరంగా నడిపే ప్రయత్నం చేయండి. కళారంగం వారికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వర్క్లో కాస్త బిజీగా ఉంటారు. మీ పనిలోనే సంతోషాన్ని కూడా వెతుక్కునే సూచనలు కూడా ఉన్నాయి. విద్యార్థులకైతే బాగుంది. చెడు స్నేహాలకు అలవాటు పడే పరిస్థితులు ఉన్నాయి. మీకు బాగుంది కానీ మళ్ళీ ఇక్కడ చూసారా, కట్ చేస్తే కాస్త బ్యాడ్ ఫ్రెండ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఎటువంటి ఇబ్బంది అంతగా కనిపించటం లేదు. కాకపోతే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం వేళకు మందులు వేసుకుంటే బాగుంటుంది. ఈ రాశి వారికి ఈ అనుకూలమైన తేదీలు ఎలా ఉంటాయి ఏమిటి అంటే ఐదు, ఏడు, ఎనిమిది, పదమూడు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు. మరి కాస్త నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు ఒకటి, రెండు, మూడు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది. మరి ధనుస్సు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే బాగుంటుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యచ్చ రాహవే కేతవే నమః. మీరు మంచి ఫలితాలు ఇంకా రావాలి అంటే పరోక్షంగానైనా సరే ఈ శివరాత్రికి జరిగేటువంటి అభిషేకంలో నేనే స్వయంగా స్ఫటిక శివలింగేశ్వరుడికి మీ పేరుతో చేస్తాను కాబట్టి మీరు పాల్గొనండి, అంతా శుభమే జరుగుతుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.